కాలంలో పెరగలే మీరు రూపొందించిన విధానం చట్టబద్ధత ఉంది కాబట్టి మీరు ఐదేళ్లలో రూపొందించిన విధానానికి ఆ విధానం ప్రకారంగా విద్యుత్ ఛార్జీల్లో మార్పులు జరిగినాయి దాన్ని ఈ ప్రభుత్వానికి ఆపాదించడం మీకు నైతికత ఉందా అని నేను అడుగుతా ఉన్నా మీకు తెలిసి మీ నాయకుడు ఇచ్చిన ఆదేశాలతో జగన్మోహన్ రెడ్డికి భయపడి మీరంతా చేసే ఈ తప్పుడు ధర్నా కార్యక్రమాలు ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టడానికి ప్రజలను ఏ విధంగా మోసం చేయడానికి అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా మైలవరంలో ఏడు వేల మెగావాట్ల ప్రాజెక్ట్ ఉంది సోలార్ ప్లాంట్ దాని మీద దాడి చేసింది మీరు కాదా అండి మీరు దాడి చేస్తే ఆ ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి ఆగిపోలేదా ఏడు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ఆపేసింది మీరు కదా దాని ద్వారా ఒక విద్యుత్ కొరత అనేది మన రాష్ట్రంలో ఏర్పడితే ఆ కొరత మీరు సృష్టించింది కదా విటీపీఎస్లో కానీ మన కృష్ణపట్నంలో కానీ విద్యుత్ ఉత్పత్తికి రెడీగా ఉన్నింది దాన్ని మీరు ఎందుకు ప్రారంభం చేయలేకపోయినారు విద్యుత్ ఉత్పత్తిని చేస్తా ఉన్న సోలార్ ప్లాంట్ మీద ఎందుకు దాడి చేసి అవి విద్యుత్ ఉత్పత్తి కానియకుండా చేసినారు విద్యుత్ కొరతను మీరు సృష్టించిన రాష్ట్రంలో సృష్టించి బయట ఎక్కువ రేట్ ఇచ్చి కొని ఆ కొనుగోలు ఒప్పందాల ద్వారా మీరు అవినీతి పరంగా లాభపడాలని చూసి మీరు విద్యుత్ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టేసి ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు దాన్ని గట్టెక్కించేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తా ఉంటే మీరు చేసిన తప్పుల ద్వారా తల ఎత్తిన ఈ పరిణామాలన్నిటిని ప్రజలకు అబద్ధాల రూపంలో మీరు ఏం చేయ ఏం చెప్పదలుచుకున్నారు అని నేను మిమ్మల్ని అందరినీ సూటిగా అడుగుతా ఉన్నా శ్రీకాంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా అమర్నాథ్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా జగన్మోహన్ రెడ్డి గారే రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలా సమాధానం కాదు క్షమాపణ చెప్పాలా మీరు చర్చకు వస్తారా మాట్లాడదాం రాష్ట్రంలో ఎక్కడికైనా సరే ప్రజల మధ్యలో కూర్చొని మాట్లాడదాం మీరు చర్చకు రాగలిగితే మేము అన్ని ఆధారాలతో వస్తాం రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన చేపట్టిన తర్వాత విడుదల చేసిన శ్వేతపత్రం ఆధారంగా నేను మాట్లాడుతూ ఉండా ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు సంక్షోభంలోకి వచ్చేసింది మీ వల్ల వడ్డీలు వేల కోట్లు పదివేల కోట్లు వడ్డీలు ఒకసారి అప్పులు యాభై వేల కోట్లు మీరు సంస్థలను తాకట్టు పెట్టి అప్పులు తెచ్చినారు ఏం చేసినారు ఒక్క ప్రాజెక్ట్ అయినా కట్టినారా మీరు విద్యుత్ సంస్థలను తాకట్టు పెట్టి యాభై వేల కోట్లు అప్పులు తెచ్చిన మీరు ఒక్క విద్యుత్ ప్రాజెక్ట్ అయినా రాష్ట్రంలో నిర్మించినారా హైదరాబాద్లో కూకట్పల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి బినామీలు పది ఎకరాలు ఆక్రమించింది నిజం కదా అది హిందూజాలకు సంబంధించిన భూమి కదా జాలది కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమి మీరు ఆక్రమించుకునే మాట నిజం కాదా అది ఆక్రమించుకొని అందుకు బదులుగా మన ప్రజల ధనం పద్నాలుగు వందల కోట్లు విద్యుత్ చెల్లింపుల రూపంలో వాళ్ళకి ఇచ్చింది నిజం కాదా ఈ పద్నాలుగు వందల కోట్లు హిందూజాలకు మీరు ఎందుకు ఇచ్చినారు ఎలక్ట్రిసిటీ రెగ్యులారిటీ రెగ్యులారిటీ కమిషన్ ఏం చెప్పింది పేమెంట్ ఇవ్వద్దని చెప్పింది ఈఆర్సీ వాళ్ళు హిందూజాలకు పేమెంట్ ఇవ్వద్దు అన్నారు పద్నాలుగు వందల కోట్లు మీరు ఎందుకు ఇచ్చినారు వాళ్ళు విద్యుత్ ఉత్పత్తి చేయలే కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి